Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు డిజైనర్ బ్యాంగిల్స్ చూపించబోతున్నానండి. ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ అని నేను చెప్పలేను, బట్ జాగ్రత్తగా వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చండి. అంటే మీకు ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి, వర్క్ స్టేషన్స్లో అలా చక్కగా వాడుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ హౌస్ వైఫ్స్ అనేటప్పటికీ, హోమ్ మేకర్స్ అనేటప్పటికీ కొంచెం ఇబ్బంది కలగవచ్చండి డైలీ వేర్ చేయడానికి. చాలామందిలో ఉన్న ఒక అపోహ ఏంటంటే, ఈ డిజైనర్ బ్యాంగిల్స్, వర్క్ చేసిన బ్యాంగిల్స్ పైన ఈ సర్ఫేస్లో, టాప్ సర్ఫేస్లో మీకు మూగల వర్క్ కానివ్వండి, ఆ రేజీ వర్క్ కానివ్వండి, ఆ స్టోన్స్ తోటి కొద్దిపాటి ఆ స్టోన్స్ వర్క్ ఇచ్చినప్పుడు ఇవి బట్టలు పట్టుకుంటుంటాయి, బాగా దుమ్ము క్యాచ్ చేస్తాయి, రఫ్గా ఉంటాయి, స్కిన్ కట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి అపోహలు చాలామందిలో ఉన్నాయండి. ఇన్ఫ్యాక్ట్ అది పూర్తిగా నిజం కాదండి. ఎస్, కొంతవరకు ఇప్పుడు ఇది బ్యాంగిల్ ఉందనుకోండి, డైలీ వేర్ నేను అందుకనే చెప్పాను. ఇప్పుడు dust catching and soap catching ఇలా అంటే ఇది తప్పదండి, ఇది ఆ ఏరియాలో వాడుకోవడానికి కుదరదు. ఇవి బట్టలు పట్టుకోకుండా స్మూత్గా ఫినిష్ చేయటం ద్వారా ఈ బ్యాంగిల్స్ మీరు చక్కగా డైలీ వేర్, అంటే నేను అగైన్ చెప్తున్నాను, ఆ వర్కింగ్ స్టేషన్స్లో వర్కింగ్ ఉమెన్స్ కోసం, ఆ జాబ్స్కి అవి వెళ్ళేవారు, ఈవెన్ ప్రైవేట్ కంపెనీస్ కానివ్వండి, గవర్నమెంట్ కంపెనీస్ కానివ్వండి, చాలా రాయల్గా ఉంటాయండి. ఒక్క బ్యాంగిల్ వేసుకున్న చేతికి, ముఖ్యంగా నేను ఎస్పెషల్లీ చెప్పాలంటే మన లేడీస్ టీచర్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్ చేసే ఆడవారు, ఆ టేబుల్స్ మీద, ఆ కంప్యూటర్స్ మీద వర్క్ చేసే ఆడవారి కోసం డిజైన్ చేసామని చెప్పాలండి. స్పెషల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీరు ఇవి డైలీ వేర్ చేయటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఈ పీస్ గమనిస్తే లోపల సైడ్ నుంచి కూడా నేను క్లోజ్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ జనరల్గా చేయమండి, లోపల ఓపెన్ పెడతాము, బట్ వెయిట్ ఇబ్బంది లేనప్పుడు లోపల నుంచి క్లోజ్ చేయటం ద్వారా ఇంకా మీకు ఆ స్మూత్నెస్ వస్తుంది. ఇంకా అసలు కంప్లీట్గా లోపలికి సోప్ వెళ్ళటం కానీ, ఆ డస్ట్ వెళ్ళటం కానీ ఉండదండి. సో క్లోజ్ చేసేసాం కాబట్టి. ఇంకా టాప్ ప్లేస్కి వస్తే ఎస్పెషల్లీ ఈ బ్యాంగిల్ గురించి చెప్పాల్సి వస్తే చాలా స్పెషల్గా డిజైన్ చేయడం జరిగిందండి. మంచి క్వాలిటీ రూబీ ఎమరాల్డ్స్, కొద్దిపాటి రూబీ ఎమరాల్డ్స్, కేవలం ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం మాత్రమే స్టోన్స్ వాడామండి. చెప్పాలి అంటే ప్లెయిన్ బ్యాంగిల్ అని చెప్పాలి. One two three two six bangle అండి. టూ ఎయిట్ అనుకోండి, ఈ రాళ్ల ఏరియా అనేది ఫోర్ ప్లేసెస్లో వాడుకున్నా బాగుంటుంది. బట్ ఇది టూ సిక్స్ అండి, అందువల్ల నేను just one two three three ప్లేసెస్లోనే ruby emerald ఆ ఫినిషింగ్ ఇచ్చాను. మిగిలిన ఏరియా అంతా కూడా చక్కటి ఆ పువ్వు, కొబ్బరి పువ్వు అంటారు చూసారా, ముందు తరాల వారికి చాలామందికి తెలుసు ఈ మాట, కొబ్బరి పువ్వు. చక్కటి కొబ్బరి పువ్వు అతకడం ద్వారా మంచి హై ఫినిష్లో చక్కటి చేతి వర్క్ అండి, ఫుల్లీ హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ చక్కగా చేతితో చేయడం జరిగిందండి. హై ఫినిష్ ఇవ్వటం వల్ల మీకు చక్కగా డైలీ వేర్ చేసుకోవచ్చండి. ఆ విధంగా చక్కటి ఫినిషింగ్ తోటి జస్ట్ ఒక టూ బ్యాంగిల్సే ఉన్నాయండి నా దగ్గర, జత చేయటం జరిగింది. సరిపోతుందండి. ఒక్క పీస్ వేసుకున్న ఒక చేతికి మీరు ఇంకా రెండో పీస్ అక్కర్లేదు. మీకు కంఫర్టబుల్గా ఆఫీస్లో చక్కగా మీరు దూరం నుంచి కూడా ఆ బ్యాంగిల్ కనపడుద్ది అనమాట. ఆ వర్క్ స్టైల్ అటువంటిదండి. కొంచెం డల్ ఫినిష్ కూడా ఇచ్చాం స్టోన్స్ ఉన్న దగ్గర, ఎందుకంటే ఆ స్టోన్ ఎలివేట్ అవ్వాలని. ఈ డీటెయిలింగ్ మీరు జనరల్గా మీరు గమనించగలిగితే మంచి బ్యాంగిల్స్ కొనుక్కోవచ్చండి. అందరూ చేస్తూ ఉంటారు బ్యాంగిల్స్, చేయరని కాదు, బట్ కొంచెం డీటెయిలింగ్కి వెళ్ళాలని ఈ సబ్జెక్ట్ మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను ఆ ఇన్ఫర్మేషన్. సో చక్కగా రూబీ ఎమరాల్డ్ వాడటం ద్వారా ఆ కొబ్బరి పువ్వు డిజైన్, ఆ చక్కటి ఆ ఫినిషింగ్ ఇవ్వటం, ఇన్సైడ్ క్లోజ్ చేయటం. ఈచ్ బ్యాంగిల్ ట్వంటీ గ్రామ్స్ వచ్చిందండి క్లోజ్ చేయటం వల్ల. బ్యాక్ సైడ్ కూడా క్లోజ్ చేయటం, దాని మూలంగా ఒక ఐదు గ్రాములు పెరిగిందనే చెప్పాలి. మామూలుగా అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్ సిక్స్టీన్ గ్రామ్స్లో కూడా చేసేస్తామండి. టూ ఫోర్ నుంచి two six, two eight, two ten అలా అనుకోండి. అగైన్ మీకు డెఫినెట్గా ఇరవై గ్రాములు పెట్టుకోవాలి, ఎందుకంటే బ్రాడ్ బ్యాంగిల్ అండి, మరీ సన్న బ్యాంగిల్ కాదు. చేతిలో చూస్తే మీకు ఐడియా వస్తుంది ఇది ఎంత వెడల్పు ఉంది అనేది కూడా. సో ఆ విధంగా మీరు బ్యాక్ సైడ్ క్లోజ్ చేయటం, చక్కటి హై ఫినిష్లోని ఈ బ్యాంగిల్స్ చేయటం జరిగిందండి. టూ బ్యాంగిల్స్ ఎనఫ్ అండి, మోర్ దాన్ ఎనఫ్. ఒక థర్టీ గ్రామ్స్లో బ్యాక్ సైడ్ క్లోజ్ చేయకుండా చేయించుకుంటే థర్టీ గ్రామ్స్లో పేరు వచ్చేస్తుంది. Two four two six standard size, చాలామందికి అదే సూట్ అయ్యే సైజ్ అండి. ఏదైనా ఎక్స్ట్రా సైజ్ అనుకున్నప్పుడు కొంచెం ఇంకొక నాలుగు గ్రాములు, ఇంకొక రెండు గ్రాములు, మూడు గ్రాములు యాడ్ చేసుకుంటే బ్యాంగిల్ గట్టిగా వస్తాయి. బ్రాడ్ బ్యాంగిల్ అవటం వల్ల మరీ తక్కువ వెయిట్లో కూడా చేయలేమండి, చేసిన డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో కొంచెం బ్రాడ్ బ్యాంగిల్ అండి, అందుకని సూటబుల్ వెయిట్ మెయింటైన్ చేయడం జరిగింది, హై ఫినిష్ ఇవ్వటం జరిగింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. మీకు వర్క్ ఎలా నచ్చిందో, డిజైన్తో పాటుగా వర్క్ డీటెయిలింగ్ ఎలా ఉందో కూడా క్లోజ్ పిక్స్లో తెలుస్తుంది. కామెంట్స్ రూపంలో నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.